ఇదిగోండి ఈ స్టూల్ చూసారా? ఈ స్టూల్ క్యాంపింగ్ స్టూలు మా అల్లుడు గారు గిఫ్ట్ ఇచ్చారన్నారు కదా, దీని మీద కూర్చొని ఒక వీడియో చేస్తున్నాను చూడండి. ఎంత సులువుగా, ఎంత తేలిగ్గా, ఎంత చక్కగా ఉందో. నాకైతే ఫ్రీగా ఉంది మిత్రమా వీడియో చేయడానికి. ఇప్పుడు నేను చేసే వీడియో ఏంటంటే డ్రాగన్ ఫ్రూట్ చెట్టు మరి మేము తీసుకొచ్చి పెట్టాము, అది ఎలా తెచ్చాము ఏంటనేది మీకు చెప్తా మిత్రమా. ఇదిగోండి, ఇది చిన్న మండ. ఇవి డ్రాగన్ ఫ్రూట్ చెట్టు ఉన్న వాళ్ళ దగ్గర ఏం చేస్తారంటే ఇట్లా పిలకలు ఒక్కొక్క దానికి మూడు మూడు వస్తాయి మిత్రమా. వాటిని ఏం చేస్తారంటే కట్ చేసేసి ఒకటే ఉంచుతారు. మూడు ఉంచితే కనుక ఫ్లవర్ అవి ఫ్రూట్స్ పెద్దగా రావు, బలంగా రావు. కాబట్టి ఆ రెండింటిని కట్ చేసేసి ఒకటే ఉంచుతారు మిత్రమా. అయితే ఆ కట్ చేసిన వేస్ట్ మండల్ని తీసుకొచ్చి మేమైతే కుండీలో నాటాం మిత్రమా. రెండు నెలలు అవుతుంది. ఇగో నాటినప్పుడు ఇదిగోండి ఈ కింద మండే నాటాము. ఇది పిలక పైన చూడండి ఎలా వచ్చిందో. ఇలా మూడు వచ్చినప్పుడు రెండు కట్ చేసేస్తారు, ఒకటే ఉంచుతారు. దీనికి ఫ్రూట్ వస్తుంది మిత్రమా. అయితే మరలా ఒక మండ తీసుకొచ్చి మరి నాటి మీకు చూపించాలని నేను చేస్తున్నాను చూడండి. ఇలా ఉన్నదాన్ని ఈ సైడ్లు ఇలా చెక్కుకోవాలి మిత్రమా. కొచ్చగా ఇలా చెక్కుకున్నాను. ఇలా చెక్కిన తర్వాత ఈ పైన కూడా ఇట్లా స్ట్రైట్గా చెక్కుకుంటే ఈ మండ ఈ మండలు అనేవి ఇక్కడొకటి ఇక్కడొకటి ఇక్కడ ఒకటి వస్తాయి మిత్రమా. దీన్ని ఇలా కూర్చోడమే, దీంట్లో పెద్ద పనేం లేదు. చూడండి దీన్ని ఇలా కూర్చుతున్నాను. మళ్ళీ ఒక రెండు నెలల తర్వాత ఇగుర్లు మనకు కనిపిస్తాయి మిత్రమా. ఇదిగోండి ఇలా ఇలా కూర్చున్నవే ఇలా వచ్చాయి. మళ్ళీ ఇంకొకటి చేద్దామని తీసుకొచ్చాం మిత్రమా. ఇదిగోండి చూడండి దీనికి ఎలా వస్తున్నాయో. ఇది ఒకటే మండ. ఇదిగోండి దీనికైతే చిన్నది ఒకటి వచ్చింది, ఇంకోటి వచ్చింది, ఇది తర్వాత వస్తుందేమో. ఒకళ్ళు వచ్చినా కానీ ఈ రెండు కట్ చేసేస్తాను, ఇది ఒకటే ఉంచుతాను మిత్రమా. వచ్చిన ఉంచినప్పుడు ఆ డ్రాగన్ ఫ్రూట్ మంచిగా వస్తుంది. మరి ఇది చూసారు కదా, మీకు నచ్చిందా? మీకు నచ్చినట్లయితే మీరు కామెంట్ చేయండి మిత్రమా. బాయ్.